సూపర్ 6 ప్రోగ్రాంలో భాగంగా కక్కలపల్లి కాలనీలో కూడా ఈరోజు చాలా కాలనీలన్నీ కూడా మేము తిరిగి సూపర్ 6 గురించి కూడా ఎక్స్ప్లెయిన్ కూడా చేసి అందరికీ కూడా ఈసారి 2024లో మీరందరూ సైకిల్ గుర్తు ఓటేయాలని అందరినీ కూడా మేము విజ్ఞప్తి చేసింది కూడా జరిగింది. అందరూ కూడా సానుకూలంగా స్పందిస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రకాలుగా ఇబ్బందులు ఉన్నారు. ఒక సైడ్ ఏమో ధరలు కానీ, పిల్లలకు ఉద్యోగాలు లేక వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. హౌసింగ్ కానీ ఇచ్చినారు కానీ దాంట్లో కూడా బిల్లులు తినేస్తున్నారు, మా దాకా కూడా డబ్బులు రాలేదని అన్ని రకాల ఇది అనేది లేకుండా పట్టాలు ఇస్తామని ఆ పట్టాలకు కూడా ఒక్కొక్కరి దగ్గర 10,000 రూపాయలు వసూలు చేస్తున్నారనే విషయం కూడా చాలా క్షుణ్ణంగా పబ్లిక్ కూడా వచ్చి నా ముందు కూడా చెప్తున్నారు. పట్టాలకి 10,000 తీసుకునేదే కాకుండా అది జాయింట్ కలెక్టర్, కలెక్టర్, ఎంఆర్ఓ గారు వీళ్ళ పట్టాలు ఇస్తే కూడా అది బాగుంటుంది. కానీ ఆ విధంగా కాకుండా సచివాలయంలో సంబంధించిన ఉద్యోగస్తులు అవి ఇవ్వడం చాలా బాధాకరం అని కూడా చెప్తున్నాం. అంటే వాళ్ళు ఇచ్చినది గ్యారెంటీగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, రెండు రకాలుగా కూడా ఉంటుంది. కానీ ఎంఆర్ఓ ఇస్తేనే అది గ్యారెంటీగా ఒక పట్టా ఇచ్చినట్లు కూడా, ఇంటికి పట్టా ఇచ్చినట్లు కూడా వాళ్ళు కూడా హక్కు అనేది ఉంటుంది అనేది ఒక ఆలోచన. తప్పకుండా ఏది ఏమైనా నన్ను డిమాండ్ చేయడం కానీ, నేను గత తెలుగుదేశం ప్రభుత్వంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు చాలా వరకు కూడా డెవలప్ చేశాం. దాదాపు 2,20,00,000తో ఇక్కడ సీసీ రోడ్లు వేసినాం. 60 లక్షలతో మనం ఈ పనులన్నీ కూడా చేసింది కూడా జరిగింది. అదే కాకుండా ఇక్కడ రావడానికి కూడా చెక్ డ్యామ్ కూడా లేకపోతే కూడా రోడ్డు కూడా బ్రిడ్జ్ కూడా అక్కడ వేసినాం. ఇంకా మట్టి రోడ్లు కూడా లేవంటే దాదాపు 20 లక్షలు పెట్టి మట్టి రోడ్లు కూడా వేసాం. చాలా పెద్ద కాలనీ కాబట్టి పూర్తి స్థాయిలో మనం చేయలేకపోయినాం. ఇంకా చేద్దాం నెక్స్ట్గా చాలా వరకు డెవలప్ అనేది ఈ కాలనీలో కూడా కనపడుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. లాస్ట్ టైం వర్షాలు వచ్చి చాలా ఇబ్బంది పడినారు. ఇళ్ళ లేక నీళ్ళు రావడం వల్ల చాలా మంది ఫ్యామిలీలు అన్ని కూడా చాలా మంది ఫ్యామిలీలు కూడా ఇబ్బంది కూడా పడినాయి.
రెండు బ్రిడ్జిలు కూడా కట్టామని చెప్పి మేడం.
ఇళ్ళ లేక నీళ్ళు పోవడం వల్ల ఇళ్లలో నుంచి బయటకు వచ్చే పరిస్థితిలో కూడా లేరు. ఆ రోజు కాలనీ వాసులందరూ కూడా తెలుగుదేశం కుటుంబ సభ్యులు, లీడర్లందరూ కూడా వాళ్ళ ప్రాణాలన్నీ కూడా త్యాగం చేసి ప్రాణాలు కూడా లెక్క చేయకోకుండా ఇళ్ళలేక దూరి వాళ్ళ ఇంట్లో నుంచి కూడా బయటకు తీసుకొచ్చిన ఘనతలు కూడా మా తెలుగుదేశం లీడర్లను కూడా గొప్పగా కూడా చెప్పుకోవచ్చు. ఆ రోజు ఇబ్బందిగా ఉండదు. నేను హైదరాబాద్లో ఉంటే వెంటనే ఫోన్ చేసి వాళ్ళకి భోజనాలు కూడా ఇబ్బంది ఉన్నాయి, భోజన సౌకర్యాలు చేయమంటే కూడా ముందుకొచ్చి అందరూ భోజనాలు కూడా చేసిన ఘనతలు కూడా మా నాయకులకే కూడా దక్కుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. మండలం లీడర్లు కానీ ఇక్కడ ఉండే కాలనీ వాసులు మేము కూడా తెలుసుకొని ఇబ్బందులు ఉన్నాయని ఆలోచన చేసి ప్రతి ఇంటికి పరిటాల రవి గారి ట్రస్ట్ తరఫున కూడా దాదాపు 700 కుటుంబాలకి మనం కూడా చేసింది కూడా జరిగింది. ఏదో కొద్దిగా కొంచెం పూర్తి అనేది మనం చెప్పలేము కానీ అన్ని రకాలు కూడా చేసింది కూడా జరిగింది. ఏది ఏమైనా ఇప్పుడు మీటింగ్లో అడిగింది కూడా లీడర్లు ఒకటే, అక్కడ మన కాలువ ఉంది, ఇది కూడా మనం ప్రొటెక్షన్ వాల్ మనం కట్టిస్తే చాలా బాగుంటుంది, ఇక్కడ అన్ని కూడా నీళ్లు రాకోకుండా ఉంటాయి అనేది చాలా మంది వాళ్ళ డిమాండ్. లాస్ట్ టైం కూడా నేను వచ్చినప్పుడు కూడా అడిగినారు. తప్పకుండా చేసే బాధ్యత అది నేనే తీసుకుంటానని ప్రత్యేకంగా వాళ్ళు కూడా హామీ ఇచ్చినాం. ఆ రోజు ఇచ్చినాను, ఈ రోజు కూడా ఇస్తున్నాం. దాంతో పాటు అక్కడ వంక మీద ఏవైతే ఉన్నాయో ఇల్లు కట్టుకున్నారు పేదవాళ్ళందరూ, ఆ ఇండ్లన్నీ కూడా పీకేయమని ఎమ్మెల్యే బ్రదర్స్ కూడా అన్నారని కూడా చెప్పినారు ఆ రోజు వచ్చినప్పుడు. అవన్నీ కూడా ఎవరు కూడా పీకేయద్దంటే నేను కూడా అధికారులతో కూడా మాట్లాడతాం. మాట్లాడి వాళ్ళకి ఏది ఏ రకంగా బాగుంటుందంటే ఆ రకంగా వాళ్ళ కాలనీ అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా పిలిపించి మాట్లాడి వాళ్ళు అక్కడే ఉంటారా బయట ఉంటారా అనే విషయం కూడా తెలుసుకొని వాళ్ళు ఏది చెప్తే అది చేసేదానికి కూడా నేను కూడా సిద్ధంగా ఉన్నానని వాళ్ళు కూడా చెప్తున్నాం. అదే 60 లక్షలు పెట్టి ఇప్పుడు కూడా ఇంకా చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి మన ప్రభుత్వం వస్తేనే తప్పకుండా వస్తుంది. నేను ఎమ్మెల్యేగా ఉంటాం, తప్పకుండా ఏవైతే ఈ కాలనీకి నేను హామీలు ఇచ్చానో అవన్నీ కూడా నెరవేరుస్తానని ప్రత్యేకంగా అందరికీ కూడా తెలియజేశాను. సూపర్ 6 దాంట్లో కూడా చాలా మంచివి ఉన్నాయి. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాం. దాదాపు విడతల వారీగా 5 సంవత్సరాల లోపు మొత్తం 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. ఎవరైతే డిగ్రీ పూర్తి అయిందో వాళ్ళందరికీ కూడా ఉద్యోగం వచ్చేంత వరకు ఒక్కొక్కరికి 3,000 రూపాయలు వాళ్ళకు కూడా ఇస్తానని సార్ కూడా చెప్పారు. భార్యాభర్త ఇద్దరు కూడా నిరుద్యోగులు ఉన్నా ఇద్దరికి కూడా 3,000 3,000 ఇస్తానని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. అదే కాకుండా ఆడబిడ్డ నిధి కింద మా ఆడపిల్లలు ఎంతో మంది ఉన్నారు కాబట్టి మహిళలకి 18 సంవత్సరాలు నిండిన ఎవరైతే మహిళలు ఉన్నారో అందరికీ కూడా నెల నెల 1,500 ప్రయాణం కూడా ఫ్రీ. మహిళలకి ఎవరైతే ఒక కుటుంబానికి 3 సిలిండర్లు కూడా సంవత్సరానికి ఫ్రీ ఇస్తామని చెప్పాం. రైతన్నలకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చింది కూడా జరిగింది. అదే కాకుండా చాలా వరకు బీసీలు ఎవరైతే ఉన్నారో 50 సంవత్సరాలు కలిగిన ఎవరైనా బీసీ లీడర్ వాళ్ళు బీసీ వాళ్ళు ఉంటే వాళ్ళకి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని మొన్ననే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు హామీ కూడా ఇచ్చింది కూడా జరిగింది. చంద్రన్న బీమా కింద గతంలో 5 లక్షలు ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు మా ప్రభుత్వం వస్తేనే 10 లక్షల రూపాయల చంద్రన్న బీమా పథకం కూడా అమలు చేస్తామని కూడా చెప్తున్నాం. చంద్రన్న పెళ్లి కానుక గతంలో 50,000 ఇచ్చాం, మా ప్రభుత్వం వస్తేనే మళ్ళా 1,00,000 రూపాయలు కూడా అమలు చేస్తామని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కూడా పెట్టారు. తూచా తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా వచ్చేలాగా అందేలాగా చేసే బాధ్యత అది మేము తీసుకుంటామని ప్రత్యేకంగా నేను తెలియజేసుకున్నాం. ఏది ఏమైనా వచ్చే తెలుగుదేశం ప్రభుత్వమే. అందరూ కూడా చాలా మంది యూత్ అయితే కదం తొక్కి ఈరోజు 100 మంది దాకా యూత్ కూడా పార్టీలకు కూడా జాయిన్ అయినారు. వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసి యువత కూడా ముందుకు అడగేయాలని ప్రత్యేకంగా యూత్ను కూడా నేను కోరుకుంటున్నాను. వచ్చే తెలుగుదేశం ప్రభుత్వం ప్రతి కులం మత లేకోకుండా అందరికీ కూడా సహాయం చేస్తామని మరొకసారి కూడా నేను తెలియజేస్తున్నాం. ముఖ్యంగా బీజేపీతో పొత్తున్నారని చాలా మంది ముస్లిమ్స్ కూడా అడిగారు.
వాళ్ళకు కూడా నేను ఒకటే చెప్తున్నాం, బీజేపీని అదే కాకుండా మిమ్మల్ని కాపాడే బాధ్యత మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, నియోజకవర్గాల్లో కాపాడే బాధ్యత అది మేం తీసుకుంటామని ప్రత్యేకంగా మా ముస్లిం సోదరులకి సోదరిమణులందరికీ కూడా చెప్తున్నాం. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వచ్చి ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్తారు, అవన్నీ కూడా నమ్మొద్దండి అని మా ముస్లిం సోదరులకు కానీ సోదరిమణులందరికీ కూడా చెప్పాం. తప్పకుండా మీరు చెయ్యండి. గత ప్రభుత్వంలో కూడా బీజేపీతో పొత్తున్న ముస్లిమ్స్కి ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టలేదు. ఏ సంక్షేమ కార్యక్రమాలు వచ్చినా ఫస్ట్ లిస్ట్ లో వాళ్ళే కూడా తీసుకొని కూడా పెట్టి చంద్రన్న రంజాన్ తోపా కానీ, అదే దుల్హాన్ కానీ, విదేశ చదువులు కానీ ఇలాంటివి ఎన్నో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చేశారు. అలాంటివి ఇంకా ఇంకా దానికన్నా ఎక్కువగా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. కాబట్టి ఎవరైనా సరే వైఎస్ఆర్ వాళ్ళు పార్టీ వాళ్ళు చెప్పినవి నమ్మొద్దండి అని ప్రత్యేకంగా మా ముస్లిం సోదరులకి సోదరిమణులందరినీ నేను కోరుకుంటూ, ప్రత్యేకంగా మన రాప్తాడులో ఉండే రాప్తాడు నియోజకవర్గం ప్రజలు కానీ, ముస్లింలు కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బీసీలు కానీ అందరికీ కూడా ఒకటే చెప్తున్నాం, వచ్చేది మన ప్రభుత్వం. ఎవరైతే ఇబ్బందులు పడినారో వాళ్ళందరినీ కూడా కాపాడే బాధ్యత అది మేమే కూడా తీసుకుంటాం. వాళ్ళు ఏది ఎమ్మెల్యే వాళ్ళు ఎన్ని దౌర్జన్యాలు చేసినా ఏం చేసినా కూడా అవన్నీ కూడా మళ్ళా ముయ్యకు ముయ్యి కూడా చెల్లిస్తామని ప్రత్యేకంగా కూడా నేను తెలియజేస్తాను.
నా పేరు ప్రేమ్ నిరంజన్ అండి. ఈరోజు దగ్గర దగ్గర నేను ఒక 50 మంది 60 మందిని యూత్ అంతా కూడా టీడీపీ పార్టీలో జాయిన్ చేయించాను. నా తరపు నుంచి పరిటాల సునీత మేడం ఆధ్వర్యంలో 50 మంది 60 మంది యూత్ని పార్టీలో జాయిన్ చేయించాము. వాళ్ళు ఇంతకుముందు ఒక 20 మంది 25 మంది దాకా వైసీపీలో నుంచి టీడీపీలో జాయిన్ అయినారు. కొంతమంది ఇప్పుడు ప్రస్తుతానికైతే కొత్త ఓటర్లు అందరూ జాయిన్ అయ్యిండేది కూడా పిల్లలు అంత మా ఫ్రెండ్సే. బాబాయ్ నుంచి మా తాత కాలం నుంచి, మా తాత రాజకీయం 1982 నుంచి మా తాత ఉన్నారు. టీడీపీ నుంచి మా బాబాయ్ టీడీపీలో నుంచి వచ్చినారు. మా బాబాయ్ నుంచి మా తరపుల నుంచి మేము రావాలని ముందరికి ఇప్పుడు ఈరోజు ఇంత పెద్ద ఎత్తున జాయిన్ చేశాము టీడీపీలో.